బాలలకు బంగారు భవిష్యత్తు, అందుకోసం రాష్ట్రంలో ఎర్లీ చైల్డ్హుడ్ అభివృద్ధి కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. నారావారిపల్లెలో భోగి పండుగ సందడి, కుటుంబ సమేతంగా పాల్గొన్న సీఎం, మహిళలకు ఈ ఆటో రిక్షాల పంపిణీ, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఇక్కడ ఫోటో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ కొంతమంది ఉన్నారండి. ఇక్కడ పిల్లలకి ఆటలు పోటీలు పెట్టారు, దానికి సంబంధించిన ఫోటో కూడా ఇచ్చారు. బుజ్జి బుజ్జి పిల్లలు చాలా చక్కగా పోటీల్లో పాల్గొన్నారు. నారావారిపల్లెలో నిర్వహించిన క్రీడల్లో పాల్గొన్న చిన్నారులను ఉత్సాహపరుస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి. చిత్రంలో బాలకృష్ణ సతీమణి వసుంధర బ్రాహ్మణి, నందమూరి రామకృష్ణ, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, మంత్రి లోకేష్ తదితరులు. గోనె సంచుల పరుగు పందెంలో పాల్గొన్న నారా దేవాంశ్ గ్రామంలోని చిన్నారులు. నిజంగానే పిల్లలకి స్కూల్స్లో కూడా స్పోర్ట్స్ అనేది అంత ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వట్లేదు. ఏంటంటే వాళ్ళని ఒక మిషన్స్ లాగా తయారు చేస్తున్నారు చాలా ప్రైవేట్ స్కూల్స్లో. చదవాలి, మంచి ర్యాంక్ రావాలి, ఆ ర్యాంక్ వస్తే వాళ్ళ కాలేజ్కి కానీ స్కూల్స్కి, ముఖ్యంగా స్కూల్స్ కాలేజీ, ఎందుకంటే చిన్నప్పటి నుంచే కదండి వాళ్ళకి బేస్ ఏదేస్తే పెద్ద అయిన తర్వాత కూడా అదే ఉంటుంది. సో చిన్న వయసు నుంచే వాళ్ళల్లో మానసికోల్లాసం పెంపొందించి వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే కనుక చదువుతో పాటు ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ కూడా పొందుపరచాలి. ఇది ఎప్పటి నుంచో వస్తుంది, కానీ చాలా పాఠశాలలు దీనిని అమలు చేయట్లేదు, పట్టించుకోవట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి నుంచి అయినా సరే సీరియస్గా తీసుకొని ఈ విషయాన్ని పిల్లలకి రోజు ఒక వన్ అవర్ స్పోర్ట్స్ ఉండేలాగా, అలాగే వీక్లో ఒక రోజు కానీ ఒక రోజులో ఒక పూట స్పోర్ట్స్ ఉండేలాగా రూల్స్ తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే కనుక ఎంతసేపు చదవాలి, ఇంట్లో పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎంతసేపు చదవాలి చదవాలి ర్యాంక్ తెచ్చుకోవాలి అనేదే కాకుండా అదొక్కటే కాదండి జీవితం. క్రీడల్లో ఎంతమందిని మనం చూస్తున్నాము, నిన్ననే చూసాం ఐరా అండర్ నైన్టీన్లో ఆ అమ్మాయి మూడు వందల నలభై ఆరు పరుగులు చేసి రన్అట్, ఇంకా నాట్అవుట్గా నిలిచిందనమాట. చూసారా, మనం అంటే మనం ప్రోత్సహిస్తే పిల్లలు వాళ్ళు అనుకున్న దాంట్లో ముందుకు వెళ్తారు, అనుకున్నది సాధించి తీరుతారు. కాబట్టి పిల్లలకు ఏంటంటే చదువుతో పాటు క్రీడలు కూడా చాలా ముఖ్యం. దీనికి సంబంధించి బాలలకు బంగారు భవిష్యత్తు అని చెప్పేసి, అంటే ఎర్లీ చైల్డ్హుడ్ అభివృద్ధి కార్యక్రమాలు ప్రవేశపెడతాం రాష్ట్రంలో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇది చాలా మంచి నిర్ణయం సీఎం గారు.